మనతో పాటు ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు telakapalli Ravi గారు. Telakapalli Ravi గారు, మనం చూసాం అంతకుముందు వైఎస్ షర్మిల ఎపిసోడ్ చాలా రోజులు చర్చ జరిగింది. ఆమె కొంత వైసీపీకి దూరమై తెలంగాణలో ఒక పార్టీ పెట్టి మళ్ళీ ఇక్కడ కా కుదరక మళ్ళీ అక్కడ వెళ్ళి కాంగ్రెస్లో చేరి కాంగ్రెస్ పార్టీ చీఫ్ అయిన పరిస్థితి. ఇక్కడ కవితకు సంబంధించి గత రెండు నెలలకు ఒక చర్చ జరుగుతోంది, కొంత ఎడమొహంగా పెడమొహంగా ఉన్నారని. ఇంకా దాదాపు ఒక మూడు రోజుల నుంచి స్పష్టత వచ్చేసింది. ఈరోజు ఆమె శాస శాసనమండలి సభ్యత్వానికి, పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేసి వెళ్ళిపోయారు. ఎందుకు రీజనల్ పార్టీస్లో ఎక్కువగా ఇలా జరుగుతుంది? వారసత్వ కుంపటి అనేది ఎంతవరకు వెళ్ళబోతుంది?
మీరు కవిత నేపథ్యంలో అడుగుతూ ఉన్నారు కాబట్టి కవితకు సంబంధించినంత వరకు మే నెలలో ఆమె ఉత్తరం లీక్ అయింది, దే దేవుడి చుట్టూ దయ్యాలు ఉన్నాయి అని. అప్పటి నుంచి ఆమె మాట్లాడే దాంట్లో కొంత పొంతం లేదు. దేవుడు దయ్యాలను ఎందుకు చేర్చుకున్నాడు, దయ్యాల దేవుడి కంటే ఆధిక్యత ఎలా సంపాదించాయి, వెరసి బీఆర్ఎస్లో దయ్యాలు ఉన్నాయా, ఇట్లాంటి చాలా ప్రశ్నలకు ఆమె అప్పుడు అవకాశం ఇచ్చారు. దాని మీద కేటీఆర్ కాస్త అంది అందకుండా వ్యాఖ్యానించి వదిలేశారు. మొత్తం మీద బయటికి రాకుండా ఉంటే బాగుండేది అని ఆయన చేసిన వ్యాఖ్య కొంత అయిష్టంగానే ఈ విషయంలో ఆయన స్పందించారు. హరీష్ రావు ఎప్పుడు ఇటువంటివి మాట్లాడరు సాధారణంగా, పైకి అయితే ఆయన ఏమి మాట్లాడరు ఆపరేషన్స్ తప్పితే. ఇప్పుడు ఆమె మొన్న మాట్లాడడము, ఆ తర్వాత తిరుగు నిన్న మాట్లాడిన తర్వాత ఒకవైపు రేవంత్ రెడ్డి ప్రభుత్వం సిబిఐ దాకా వెళ్ళి దీంట్లో చాలా అవకతవకలు జరిగాయి అని ఇవన్నీ అయిన తర్వాత కవిత హరీష్ రావు చేశారు, హరీష్ రావు చేశారని తెలుసు, కేసీఆర్ కూడా తెలుసుకొని ఆయన శాఖకు పదవి ఇవ్వకుండా ఆలస్యం చేశారు అని ఆమె నేరుగా అన్న తర్వాత అది ఒక విధంగా రేవంత్ రెడ్డి కంటే కూడా బలమైన ఆధారం అధికార పార్టీ నుంచి, అధినేత కుమార్తె నుంచి ఇచ్చినట్టుగా అయిపోయింది. ఇంకో ప్రశ్నను కూడా ముందుకు తెచ్చింది. ఈ రోజు అయితే కనుక మేడిగడ్డ మార్పు కూడా రేవంత్ రెడ్డి చేశారని ఆమె చెప్తున్నారు. అంటే అన్నీ రేవంత్ రెడ్డి ఆయన హరీష్ రావే చేస్తూ ఉంటే కేసీఆర్ వాటి అన్నింటినీ అనుమతిస్తూ ఉండిపోయారా, చర్య తీసుకోలేదా? తర్వాత ఇరిగేషన్ శాఖ నుంచి ఆర్థిక శాఖకు మార్చి ప్రమోషన్ ఇచ్చారా? ఈ ప్రశ్నలన్నీ ఇక్కడ ఉత్పన్నమవుతున్నాయి. అదే అన్నా నేను, పరమానంద శిష్యులు గురువుగారి ముక్కు మీద ఏదో ఈగ వాలిందని రాయేస్తే గురువుగారికే కదా దెబ్బ తగులుతుంది. కాబట్టి ఆమె జై కేసీఆర్ అంటూ ముగించారు. కానీ ఆమె మాట్లాడినవన్నీ మూల విరాట్గా ఉన్నటువంటి పార్టీ అధినేతను, తండ్రిని ఇరకటంలో పెట్టేవిగా ఉన్నాయి. ఏదో ఒక ఆమె మీదన్నా చర్య తీసుకోవాలి, ఆయన మీదన్నా చర్య తీసుకోవాలి, అది పరిస్థితి. ఇంకా రామన్న అంటే కుట్రలు ఇప్పటికి కూడా జరుగుతున్నాయంటే బీఆర్ఎస్ ఇప్పటికి కూడా స్థిమితంగా లేదు అనే ఒక మెసేజ్ ఇచ్చి ఆమె ఇప్పుడు బయటకు వచ్చేసారు. తర్వాత ఏం చేస్తారు? ఈ మొత్తంలో రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి తప్ప ఈ దేశాన్ని బీజేపీ అనే ఒక పార్టీ పాలిస్తుందని, ఆ పార్టీ తనను కూడా కేసులో పెట్టి జైల్లో పెట్టి ఈ విషయాలు బీజేపీ దాదాపు మినహాయింపు, కొంచెం ప్రస్తావన తప్ప. అందువల్ల కవిత స్పష్టమైన రాజకీయ సంకేతాలు ఇచ్చారు. వ్యక్తిగతంగా ఆమె కార్యాచరణ ఎలా ఉంటుందో మనం చూడాలి. ఇంకా మీరు అడిగిన రెండో విషయం, ప్రాంతీయ పార్టీల్లో ఎందుకు ఇలాంటి కలవరాలు వస్తున్నాయంటే ప్రాంతీయ పార్టీలు స్వంతీయ పార్టీలుగా మారిపోతున్నాయి, సొంత పార్టీలుగా అవి మారిపోతున్నాయి.
ఓకే.
కాబట్టి కుటుంబాల్లో నడపడం. ఇప్పుడు చూడండి, నాలుగు పేర్లు అవే కదా. ఇప్పుడు ఆమె చేస్తున్న ఇద్దరు కుటుంబ సభ్యులే, ఇంకా రామన్న కూడా కుటుంబ సభ్యుడే. వేరే మనిషిని గురించి ఆమె మాట్లాడడమే లేదు.
In the family
In the family. So all in the family అని ఇంగ్లీష్లో అంటున్నట్టుగా all in the family, everything in the hands of the family అన్నట్టుగా చేయటం వల్ల ఇప్పుడు ఏమైందంటే, ఇప్పుడు మీరు ఒక యాంకర్గా లేకపోతే ఒక ఎడిటర్గా మీరు చేస్తున్నారు, మీ పని మీరు చేస్తారు, మీ కుటుంబ సభ్యులందరూ వచ్చి ఇక్కడ చేయాలని ఎవరు భావించరు.
okay. Right.
కానీ రాజకీయాల్లో, అధికార రాజకీయాల్లో మట్టుకు ఒకరికి వచ్చిన తర్వాత ఆ కుటుంబంలో అందరికీ రావాలని, అన్నకు రావాలి, తమ్ముడికి, అన్నీ మీకే వస్తే ఇంకా మిగతాది ఏమవుతుంది? ఇప్పటివరకు బీఆర్ఎస్ కుటుంబ పార్టీ అని కాంగ్రెస్ బీజేపీ చేస్తున్న విమర్శ నూటికి నూరు పాళ్ళు యథార్థమే అని కవిత తన మాటల ద్వారా, చేతల ద్వారా చెప్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా ఆమె బాధ తెలంగాణ గురించి, బీఆర్ఎస్ గురించి కాదు, మా నాన్న గురించే, మా నాన్న వేలు పట్టుకొని వచ్చాను, మా నాన్నకి అన్యాయం జరుగుతుందని, నాన్న వాళ్ళతో జాగ్రత్త అని.
నాన్న వాళ్ళతో జాగ్రత్త, ఇది ఆమె ఇచ్చిన.
సో తెలంగాణ ఎలా జాగ్రత్తగా ఉండాలి, లేదా రాజకీయాల్లో ఎలా ఉండాలని. పార్టీ అంటే సతీష్, పార్టీ నుంచి పార్టీ అనే మాట వచ్చింది. టోటల్ సిస్టంలో ఒక పార్ట్ అని, అంటే ఒక డెమోక్రటిక్ సిస్టంలో పార్టీల్లో కూడా ఆ పార్టీలో కూడా ఆ పార్టీలో కూడా డెమోక్రటిక్ రూల్స్ ఉండాలి.
రైట్.
అవి ఉండకుండా పోతున్నాయి అనేది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది.
ఓకే.
మీరన్న షర్మిల ఉదంతం కంటే కవిత ఉదంతం ఇంకొంచెం భిన్నమైంది. షర్మిల విషయమే తీసుకుంటే రాజశేఖర రెడ్డి కుమారుడు ఆయన వారసుడు ఇలా అన్నవాళ్ళు మళ్ళీ షర్మిలకి ఎందుకు వాటా ఇవ్వలేదని షర్మిల తరఫున చాలా న్యాయంగా వాళ్ళు వాదించారు.
ఆ ఇష్యూస్ కొందరు లేవనెత్తారు.
కొందరు లేవనెత్తారు. మీరు అన్నట్టుగా ఇప్పుడు తమిళనాడు ఎంజీఆర్, జయలలిత, జానకి, ఆ తర్వాత ఆమె స్నేహితురాలు నెచ్చెలి, శశికళ, ఇదొక పరంపర.
శశికళ,
మహారాష్ట్రకు పోతే అక్కడ ఆయన ఉద్ధవ్ థాకరే, తర్వాత రాజ్ థాకరే, ఈ మధ్య వాళ్ళిద్దరు కలిశారన్నది ఒక పెద్ద దుమారం.
థాక్రే.
మీరు బీహార్కి పోతే తేజస్వి యాదవ్, వాళ్ళన్న ప్రతాప్ యాదవ్ ఎవరో ఈ మధ్య ఆయన యాక్షన్ తీసుకున్నారు. మీరు కర్ణాటకకు పోతే రేవన్న, కుమారస్వామి గౌడ, దేవగౌడ ఆ పరంపర.
అవును.
మీరు ఎక్కడన్నా తీసుకోండి.
యూ యూపీలో కూడా అదే పరిస్థితి వచ్చింది కదా, ములాయం.
యూపీలో అయితే మొన్న ఓడిపోయారు పూర్తిగా వాళ్ళు, పూర్తి ఆధిక్యత ఉన్నవాళ్ళు అఖిలేష్ యాదవ్, శివలాల్ సింగ్ యాదవ్, వీళ్ళిద్దరి మధ్యలో వాళ్ళ నాన్న, మళ్ళీ వాళ్ళ భార్యలు కూడా ఉన్నారు, ఆయన భార్య, ఈయన భార్య, వీళ్ళందరూ కూడా ఉన్నారు.
అవును అవును.
సో ఇవన్నీ కుటుంబాలు వచ్చి క్రియాశీలంగా కొంత పని చేయొచ్చు, కానీ కుటుంబాల్లో ఆస్తి పంపిణీలాగా ఈ పదవుల పంపిణీ, బాధ్యతల పంపిణీ, ఆధిపత్య పంపిణీ అనేది వచ్చేసరికి ఇలాగ అయిపోతుంది.
మాకు వాటా ఉంది అనటం.
కాబట్టి ఇది చాలా దురదృష్టకరమైన పరిణామం. ప్రజలు దీన్ని ఎన్టీఆర్ ఫ్యామిలీ గురించి ఇంకా చెప్పనక్కర్లేదు, కుటుంబం, అన్నగారి కుటుంబం అని.
అవును, అదంతా అవును, చాలా సందర్భాలు మాట్లాడాం.
అది ముప్పై ఏళ్ళు నిన్నటిగా చంద్రబాబు నాయుడు ముప్పై ఏళ్ళు అయింది.
అవునవును.
ఇప్పుడు చాలామంది జూనియర్ ఎన్టీఆర్ వారసులు, ఎందుకు ఎన్టీఆర్ మనవాడు కాబట్టి. ఇప్పుడు మిగతా విషయాల రీత్యా జూనియర్ ఎన్టీఆర్ని ఎవరన్నా ఇష్టపడి ఆయన పార్టీ పెడితే వేరే విషయం.
ఇంతకాలం గడిచాక కూడా
ఎవరో అన్నారు కేసీఆర్ కుమార్తె కాబట్టే కదా ఆ స్కామ్లో జైలుకి వెళ్ళారు అని.
కేసు
అంటే అదే what it means అంటే పొలిటికల్గా.
ఖచ్చితంగా రాజకీయంగానే జరిగాయి. మరి ఇవన్నీ జరిగిన తర్వాత ఆమె కొన్ని విషయాలు ఎలా మాట్లాడుతున్నారు? రేవంత్ రెడ్డి హరీష్ రావు విమానంలో వెళ్ళారు కాబట్టి వాళ్ళు కుట్ర పన్నారంటే ఇంక ఇంతకుముందు ఎవరు ఎక్కడ వెళ్ళలేదా? ఇన్ని రోజులు ఎందుకు ఊరుకున్నారు? మరి హరీష్ రావు చాలా సూపర్ లీడరు అని మీరు మీడియాలో మాట్లాడారు కదా. ఏ సమస్య వచ్చినా హరీష్ అన్నకు కూడా చెప్పాను, హరీష్ అన్న నువ్వన్నా నాన్నకు చెప్పి కొంచెం సర్దుబాటు చేయని ఇలా మాట్లాడేవాళ్ళు కదా. అందువల్ల కవితకు ఆవేదన ఉండొచ్చు, ఆమెకు బాధ కూడా ఉండొచ్చు, కానీ ఆమె రాజకీయంగా చాలా అస్పష్టత మిగిల్చారు. భవిష్యత్తు గురించి కూడా ఇప్పుడు మహిళలు సమాన హక్కులు, ఇదేమన్నా మహిళల సమస్య కాదే, కుటుంబంలో పదవులు హక్కులకు సంబంధించి ఏదైనా చేయొచ్చు మహిళల కోసం తప్ప ఈ సమస్య కవిత కోరి తెచ్చిన సృష్టించిన ఒక అయోమయ అవస్థ అనిపిస్తుంది. బీఆర్ఎస్ కూడా వెనక్కు తిరిగి చూసుకోవాల్సిన ఒక పరిస్థితిని కుట్రలో ఉంది మా పార్టీ చెప్పేశారు.
ఓకే.
రామన్నను అంటే అన్నను కూడా హెచ్చరిస్తున్నారు, కుట్రలు ఇంకా కొనసాగుతున్నాయి, నీవు అప్రమత్తంగా పారాహుషార్ అని.
అన్నకి తండ్రికి ఎలాంటి ఇబ్బంది కలిగించను, కలిగించే పని చేయను అంటూనే కొంత అందరినీ డిఫెన్స్లో పెట్టినట్టుగా ఉంది కదా వాతావరణం.
అవి మాట్లాడినవన్నీ వాళ్ళ మీద, మాట్లాడినవన్నీ వాళ్ళ మీదే కదా. ఇప్పుడు అన్న నన్నే నన్నే నూట మూడు రోజుల నుంచి నాతో మాట్లాడలేదు, ఇంకా మామూలు మహిళల పరిస్థితి ఎలా ఉంటుంది అని ఆమె అంటున్నారు.
యూట్యూబ్ను కూడా మేనేజ్ చేస్తున్నారని.
యూట్యూబ్ను కూడా మేనేజ్ చేస్తారు, మీడియాను కూడా చేస్తారు. అంటే అందరూ కేసీఆర్ను మేనేజ్ చేయొచ్చు, మీడియాను మేనేజ్ చేయొచ్చు, పార్టీలు మేనేజ్ చేయొచ్చు, అంత సులభంగా జరుగుతుందా? మీకు ఏ కారణాల వలన పొంతన కుదరకపోతే మీరు విభేదించి మీ హక్కుల కోసం మీరు పోరాడవచ్చు. అలాగే మీ ఎజెండా ఏంటి, మీ ఎజెండా ఏంటి?
ఓకే.
నేను అంటున్నాను, మీరు కేసీఆర్కు లేఖ రాసినప్పుడు బీజేపీ పట్ల మెతక వైఖరి వద్దు అని నేను లేఖ రాశానని మీరు అప్పుడు చెప్పారు. ఈ ఈ నాలుగు నెలల కాలంలో మీరు బీజేపీ మీద ఏమైనా ఫోకస్ పెట్టారా? బీసీల గురించి కొంత మాట్లాడారు, లేదా ఇంకా విగ్రహం పెట్టాలన్నారు, ఓకే. కానీ మీ ఫోకస్ అంటే ఈ రోజు కూడా లేదు, అసలు బీజేపీ పేరే ఎత్తలేదు ఇప్పుడైతే.
బీసీల విషయంలో కాంగ్రెస్కి మద్దతుగా మాట్లాడారు ఒక రకంగా, అంటే వాళ్ళ స్టాండ్కి తగ్గట్టుగా.
అదే కాంగ్రెస్ మాట్లాడారు బీసీ బీసీల విషయంలో, కానీ అప్పుడు కూడా కేంద్రం ఒప్పుకోకపోవటం ఆ యాంగిల్ లేదు.
అవును.
నేను అంటుంది ఏంటంటే ఏ ఒత్తిళ్లు పనిచేస్తున్నాయి, ఎవరైనా ఒత్తిళ్ళు నా వెనక ఎవరైనా ఉన్నారంటే నేను తోలు తీస్తాను అది ఇది అన్నారు. ఇవన్నీ కూడా ఇలాంటి మాటలు గతంలో మనం చాలా విన్నాం. కాబట్టి ఆమె రాజకీయ స్పష్టతతో కార్యాచరణకు వస్తే మంచిదే, ఒక మహిళా నాయకురాలు. ఇంకా జయాపజయాల విషయానికి వస్తారా, షర్మిలే పెద్ద ఉదాహరణ,
నేను అదే అంటున్నా, ఈ విడిపోయి విజయాలు సాధిస్తారా, ఫలితాలు సాధిస్తారా అని.
ఎవరు సాధించలేదు. నేను రాత్రి అయితే ఇప్పుడు షర్మిల ఉన్నారు, ఇక్కడ పెడితే అక్కడ తగిలినట్టుగా ఆమె ముందు తెలంగాణలో స్టార్ట్ చేసి ఇక్కడ చాలా విషయాలు ఈ వీళ్ళ నాన్న మీదే కదా ఆమె పోరాటం అంతా, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి ఆ తర్వాత కాంగ్రెస్లో కలిసి అలా ఉన్నారు.
అవును.
జయాపజయాలంటే ఇంతవరకు ఆమె ఏమీ రిప్రజెంటేషన్ అటువంటిది ఏమీ తెచ్చుకోలేదు. వాయిస్ అయితే తను తమిళనాడులో కూడా జానకి అని జయలలితతో పోటీపడి ఆయన ఆమె ముఖ్యమంత్రి అయ్యి కూడా తర్వాత పార్టీ రద్దు చేసుకున్నారు. మీరు బీహార్లో ఈయన నిలబడ్డాడు, ఆయన వెళ్ళిపోయాడు.
అవును.
కర్ణాటకలో ఈయన నిలబడ్డాడు, ఆయన దెబ్బతిన్నాడు.
మహారాష్ట్రలోనైతే కొంచెం
మహారాష్ట్రలో అంతే, ఆయన వెళ్ళిపోయి మళ్ళీ ఇప్పుడు ఏదో కలిశారు అంటున్నారు.
అవును.
అంటే మీరు ఈవెన్ కాశ్మీర్లో కూడా మెహబూబా ముఫ్తీ జయప్రదం అయ్యారు ఆమె వాస్తవంగా. కాశ్మీర్లో నేషనల్ కాన్ఫరెన్స్ ఉండగా తను పార్టీని పెట్టి, అంటే ఎవరైతే కా జయలలిత ముఫ్తీ ఎందుకు జయప్రదమయ్యారు, ఇక్కడ వీళ్ళు ఎందుకు కాలేకపోయారంటే ఎవరికైతే పార్టీ పునాది, ప్రజలతో కార్యకర్తలతో సంబంధాలు, ఒక స్పష్టమైన ఎజెండా ఉందో వాళ్ళు నిలబడ్డారు.
అవును. పీడీ పీడీపీ. ఓకే.
ఇప్పుడు చాలామంది అంటున్నారు నిజమే, కవితకు రాష్ట్రానికి మేమే నేనే ఎందుకు ముఖ్యమంత్రిని కాకూడదు, మహిళా నాయకురాలు కాకూడదా, కేసీఆర్ వారసత్వం వాళ్ళకే వెళ్ళ, ఇలాంటివి ఉన్నాయంటారు.
రైట్. అవును.
మరి ఆమె కార్యాచరణ ప్రకటిస్తారా, అందులో ఎజెండా ఎలా ఉంటుంది?
ఓకే.
ఓ పార్టీ పెట్టడం అంటే అంతే కదా, ఆమె నాయకురాలు అవుతారు.
రైట్ రైట్ Telakapalli Ravi గారు, మనం మాట్లాడుతున్న టాపిక్ సంబంధించి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేశారు.
అది అవును.
అంటే ఈ అంతా జరుగుతున్న దాని వెనక హరీష్ రావు వెనక రేవంత్ రెడ్డి ఉన్నారంటూ కవిత చేసిన కామెంట్కి వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీలో గొడవలు పెట్టుకొని తగాదా పెట్టుకొని మీ మేమున్నామని చెప్తున్నారు అంటూ రేవంత్ రెడ్డి.